హైదరాబాద్ లో ఆపరేషన్ హైడ్రా కొనసాగుతోంది. మాదాపూర్లోని కావూరి హిల్స్ లో ఆక్రమణల్ని తొలగించారు హైడ్రా అధికారులు. కూల్చివేతలపై కావూరి హిల్స్ వాసులు ఆనందం వ్యక్తం చేస్తుంటే టెన్నిస్ కోర్టు నిర్వాహకులు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాము జీహెచ్ఎంసీకి, సొసైటీకి డబ్బులు చెల్లించామని, దానికి సంబంధించిన రసీదులు కూడా తమ దగ్గర ఉన్నాయని చెబుతున్నారు బాధితులు. టెన్నిస్ కోర్టు లీజ్ ముగిశాక కూడా నిర్వాహకులు పార్కు స్థలంలో తిష్ట వేసుకుని ఆ స్థలాన్ని ఆక్రమించేశారని కావూరి హిల్స్ వాసులు చెబుతున్న మాట. తమ పోరాటం ఫలించి హైడ్రా అధికారులు ఆక్రమణలను తొలగించారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మీ పిల్లలకి టెన్నిస్ నేర్పిస్తామని వచ్చి కూర్చుని ఆఖరికి మమ్మల్ని దాంట్లోకి ఎంట్రీ లేకుండా రాత్రిపూట రెండింటికి మూడింటి వరకు డీజేలు లాగా పెట్టి పక్కన వాళ్ళందరికీ న్యూసెన్స్ క్రియేట్ చేసి
ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఐదంచెల వ్యవసాయం. దీన్ని చేస్తూ పది లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కమర్షియల్ యాక్టివిటీస్ చేసి చాలా న్యూసెన్స్ అయిపోయిందండి. కాలనీలో ఉండే పరిస్థితి లేదు ఈ చుట్టుపక్కల ఎవరు కూడా. మాకు చాలా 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 ఆనందంగా ఉంది ఈ రోజున.
చిన్నపిల్లలకి అప్పుడు ఇంత ప్రామినెన్స్ లేకుండే మనకి పార్క్స్ కూడా పెద్ద జిహెచ్ఎంసీ కూడా స్పెండ్ చేయకుండా ఉండే కాబట్టి చిన్నపిల్లలకి నేర్పుతాం, మీ పిల్లలకి నేర్పుతామని చెప్పి వచ్చారు వాళ్ళు. ఇచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఇచ్చాము కాగితం, అంటే వాడికి ఇచ్చాము. కాకపోతే అదేమో that is only for few months. ఆ తర్వాత దానికి వ్యాలిడిటీ లేదు. ఆ ఇచ్చిన ఆయన కూడా అప్పుడు సెక్రటరీ కూడా expired expired around four five years back. So కాకపోతే ఏంటంటే ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి మాకు లీజ్ ఉందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, దాఖలాలు లేవు. ఏమన్నా ఇచ్చుంటే ఏమన్నా ఫస్ట్ ఇనీషియల్గా few months one or two months ఇచ్చారేమో మాకు తెలియదు. కానీ.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్నిస్ కోర్టే రన్ అవుతుంది సార్ ఇది. మాకు కావూరి హిల్స్ అసోసియేషన్ వాళ్ళు ఫస్ట్ లీజ్కి ఇచ్చారు. దాని తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేసి మాది అని అన్నారు. మా ప్లే గ్రౌండ్కే మేము జిహెచ్ఎంసీ దగ్గర బుకింగ్ అమౌంట్ కట్టి మేము లీజుకి తీసుకున్నాము. అండ్ మా సడన్గా ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు ఏం చేశారంటే అసోసియేషన్ వాళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు మరి ఏం పొల్యూట్ అయ్యారో తెలియదండి. ఇది ఇది పార్క్ అంటూ కొత్త క్రియేట్ చేస్తారు. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్లే ఏరియానే ఉంది, టెన్నిస్ కోర్టే రన్ అవుతుంది. లాస్ట్ మేము కోర్టు నుంచి కూడా కోర్టులో కేసేసి స్టే తీసుకొచ్చాము. కోర్టు కూడా డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ఏంటంటే వాంటెడ్లీ ఇప్పుడు హైదరాబాద్ దగ్గరికి వెళ్ళేసి ఇది పార్క్ కబ్జా చేశారు అని చెప్పేసి వీళ్ళు క్రియేట్ చేసి కావాలని చెప్పేసి డెమాలిషన్ చేస్తున్నారు సార్.